మధ్యతరగతి వాడి భవిష్యత్తు ఆర్థిక అవసరాలు తీరాలన్నా, పిల్లల్ని మంచిగా చదివించుకొని సెటిల్ చేయాలన్నా, లేదా చిన్న చిన్న సంతోషాలు కోరికలు తీర్చుకోవాలన్నా వాడికి ఉన్న ఏకైక ఆయుధం SIP, systematic investment plan. ఇది తప్ప వేరేది లేదు. లేదు ఇక సినిమాల్లో చూపించినట్టు మీ తాత ఎప్పుడో MRF షేర్లు ఒక 1000 కొనేసి మర్చిపోయిండు, అటక మీద దొరికినాయో, లేకపోతే రజనీకాంత్ సినిమాలో భూమిలో గ్రైనైట్ పడ్డట్టు పడడము, లేకుంటే మీ ల్యాండ్ పక్కనే నితిన్ గడ్కరీ హైవే అనౌన్స్ చేయడము, లేదా చంద్రబాబు కొత్త నగరాన్ని కడతారనడము, ఇవి జరిగితే తప్ప మీకు వేరే ఏ విధంగా డబ్బులు వచ్చే అవకాశం లేదు. SIP మాత్రమే మిమ్మల్ని కాపాడగలుగుతుంది. సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ మ్యూచువల్ ఫండ్స్లో చేయొచ్చు, ETFస్లో చేయొచ్చు, లేదా పోస్ట్ ఆఫీస్ స్కీమ్స్లో చేయొచ్చు, PPFలో పెట్టుకోవచ్చు, దేంట్లోనే చేయొచ్చు. SIP అనగానే స్టాక్ మార్కెట్ ఇదే కాదు, దేంట్లోనే చేయొచ్చు. నంబర్ 1 ఆప్షన్ వచ్చి మ్యూచువల్ ఫండ్స్, ETFs. చాలామంది SIP దగ్గర ఎక్కడ పొరపాట్లు చేస్తారంటే, కొంతమందికి ఉన్న అపోహ ఏంటంటే SIPతో కోటీశ్వర్లు అవుపోతామని. SIP కోటీశ్వర్లు అవడానికి కాదు, మీరు ఇన్వెస్ట్ చేసే అమౌంట్కు ఎక్కువ రిటర్న్ రావడానికి. మీరు వేలు ఇన్వెస్ట్ చేస్తే వేలు వస్తాయి, లక్షలు ఇన్వెస్ట్ లక్షలు వస్తాయి, కోట్లు ఇన్వెస్ట్ చేస్తే కోట్లు వస్తాయి. అంతేగాని మీరు నెలకు 1000 రూపాయలు పెట్టేసి 10 ఏళ్ళ తర్వాత నాకు కోటి రూపాయలు రావాలి అట్లా రావు. SIP అట్లా వర్క్ కాదు. SIP అనేది ఒక 17 to 20% మీరు టాప్ 5 మ్యూచువల్ ఫండ్స్ గూగుల్లో కొట్టండి, any top mutual funds, top 5 mutual funds last 5 years 10 years return తీసుకుంటే 17 to 20% ఈజీగా వస్తుంది. ఆ రిటర్న్ కోసమే SIP చేయాలి. ప్లస్ మీకు ఆర్థిక డిసిప్లిన్ వస్తుంది, ఒక క్రమశిక్షణ వస్తుంది. SIPలో చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే, మార్కెట్ తగ్గింది ఈ నెల వద్దులే, లేకపోతే మార్కెట్ బాగా పెరిగింది నెక్స్ట్ మంత్ ఇన్వెస్ట్ చేద్దాం తగ్గినాక. ఇంకొంతమంది మేజర్, ఇప్పుడు నా క్లయింట్లో చాలామంది చేసే ఇన్వెస్ట్మెంట్ 50,000 60,000 లక్ష జమ అవుతాయి. ఈలోపు ఫ్రెండో ఎవడో చెప్తాడు ఆప్షన్స్ ట్రేడింగ్ చేస్తే బాగుంటుందని, ఆ 1,00,000 రూపాయలు తీసుకొని ఆప్షన్స్ ట్రేడ్ చేసి పోగొట్టుకోవడం, ఇట్లాంటివి చేస్తూ ఉంటారు. మీకు SIPలో నిజంగా SIPలో లాభాలు చూడాలంటే కనీసం 3 ఏళ్ళు పడుతుంది. మినిమమ్ 3 years మీరు SIP చేస్తే దాని ఫ్రూట్స్ కనబడతాయి మీకు. SIPని 10 ఏళ్ళు, 15 ఏళ్ళు, 20, 25 ఏళ్ళకు ప్లాన్ చేస్తే ఎవ్వరికి కూడా 20% కన్నా తక్కువ వచ్చే అవకాశం ఉండదు. మార్కెట్ పెరగడము తగ్గడము జరుగుతూ ఉంటుంది, బట్ లాంగ్ రన్లో డెఫినెట్గా మీకు రిటర్న్స్ అయితే పక్కా వస్తాయి. లేదు మాకు స్టాక్ మార్కెట్ అంటే భయము, మేము చేయలేమంటే PPF ఉంది, పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్, దాంట్లో ఇన్వెస్ట్ చేయొచ్చు. పోస్ట్ ఆఫీస్ స్కీమ్స్ ఉన్నాయి, బ్యాంక్ ఆర్డీలు ఉన్నాయి, ఇవన్నిట్లో దేంట్లో అన్నా చేసుకోవచ్చు. బట్ కాకపోతే కొన్ని అంటే రిస్కీ ఇన్వెస్ట్మెంట్లు అవాయిడ్ చేయండి. బయట వాళ్ళకు 2 రూపాయల వడ్డీకి ఇవ్వడము, 3 రూపాయల వడ్డీకి ఇవ్వడము, లేదంటే చిట్టీలు వేయడము, ఇట్లాంటి డేంజరస్ స్కీమ్ చేయొద్దు. SIP చేసుకోండి. మార్కెట్ మీద అవగాహన ఉంటే మంచి మ్యూచువల్ ఫండ్స్, ETFs పెట్టండి. లేదంటే నేను ఇందాక చెప్పినట్టు బ్యాంక్ స్కీమ్స్, పోస్ట్ ఆఫీస్ స్కీమ్స్లో పెట్టుకోండి.